Hello hi, welcome back to our channel. So ఇవాళ మన ఛానల్లో సరూర్ నగర్లోనే అతి పురాతనమైన శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానముకి వెళ్తున్నాము. అయితే ఇక్కడ వాయులింగంకి ఫస్ట్ అభిషేకం చేసుకున్నాము. ఇది ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ అభిషేకం చేసుకొని ఇక్కడ చూడండి, వాయులింగం మీద పాలు పోసి చేసుకుంటే ఏ కోరికలైనా తీరుతాయని అక్కడ చాలామంది అంటుంటారు. సో ఈ టెంపుల్లో ఇది ప్రత్యేకత అన్నమాట. ఎంత జనం ఉన్నారో మీరు చూడండి. అరౌండ్ మేము 5 o'clock 5:30కి వెళ్ళినా ఇంత జనం ఉన్నారు. ఇంకా నైట్ అయితే ఇంకా చాలా, మార్నింగ్ నైట్ చాలామంది ఉన్నారంట. సో వెళ్ళగానే ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని అక్కడ చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారో. ఇక్కడ రామసహిత ఆంజనేయ స్వామి అని అంటారు. సో ఇక్కడ ఉమామహేశ్వర స్వామి ముందు ఉన్న నంది చాలా ప్రత్యేకత అండి. సో ఈ నందికి మనం ఏం కోరికలు చెప్పినా అవుతుందని చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఇలా సెట్ చేశారు సీతారామ స్వామిని, ఇలా మంచిగా దండలు వేసి ఇలా ముందు అలా చేశారన్నమాట. తర్వాత అసలైన దేవుడు ఉమామహేశ్వర స్వామి దేవుడు ఇక్కడ నేను మీకు చూపెడుతున్నాను. వెళ్ళని వాళ్ళు ఉంటే చూసి మొక్కుకోండి, ఏ కోరిక మొక్కుకున్నా ఇక్కడ తీరుతుందని చాలామంది అంటారు. అతి పురాతనమైన టెంపుల్ అండి. మీరు చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారో. తర్వాత అమ్మవారి సెటప్ చేశారు ఇక్కడ. అమ్మవారికి కూడా చాలామంది పూజలు చేశారు. సో మార్నింగ్ ఆల్రెడీ పూజలు అయిపోయినాయి. ఇప్పుడు అభిషేకం చేసుకునే వాళ్ళు ఇంకా శివరాత్రి రోజు వస్తూ ఉంటారుగా. ఇక్కడ చాలా పురాతనమైన రాళ్ళ చెట్టు, మర్రి చెట్టు ఉన్నది. దానికి కూడా పూజలు చేస్తున్నారు. గుడి మొత్తము భక్తులతోని కిటకిటలాడుతుంది. అయితే మన హిందూ సాంప్రదాయంలో రాళ్ళ చెట్టు ముందు దీపం ముట్టిస్తే ఏ కోరికైనా ఫలిస్తుంది అంటారు. సో చాలామంది అక్కడ దీపాలు ముట్టిస్తున్నారు. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. చూడ్డానికి అతి పురాతనంగా ఉన్నా కూడా చాలా బాగా డెవలప్మెంట్ చేస్తారు కమిటీ మెంబర్స్ కూడా. మీరు చూస్తున్నది గరుడ స్తంభం. గరుడ స్తంభం కూడా చూడండి ఎంత పురాతనమైందో. సో ఈ టెంపుల్కి రావడానికి చాలామంది మార్నింగే వచ్చి పూజలు చేసుకుంటారంట. అప్పుడు అభిషేకము చేతుల మీద చేపిస్తారని అందరు అంటున్నారు. సో ఇది నైట్ కూడా శివ కళ్యాణం జరుగుతుందని అన్నారు. సో మేము ఈవినింగ్ వరకే వెళ్ళాము. ఇలా పూలతోని గుడి మొత్తం డెకరేషన్ చేశారు. అసలు కన్నులు జాలలేదండి, చాలా మంది ఉన్నారు. చాలా మంది ఉన్న చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. చూడండి, ఇక్కడ ప్రసాదం కౌంటర్ అండ్ తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు. అక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలు కూడా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే బయట వాటికల్లా ఇక్కడ ప్రత్యేకంగా ఉన్నవి నవగ్రహాలు కూడా చూడండి. పెద్దగా మంచి మనకు చూడగానే ఒక ఏంటంటే ఆహా ఇవి అని తెలిసిపోతుంది, కొన్నేమో తెలిసిపోవు. చూడండి ఎంత బాగా ఉన్నాయో. అంటే ఆ రూపం అనేది చాలా ఇట్లా మంచిగా కనబడుతుంది. నెక్స్ట్ మేము వెళ్తున్నప్పుడు కూడా అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి, చాలా జనాలు ఉన్నారు. నెక్స్ట్ ఈ టెంపుల్లో ప్రత్యేకత ఏంది అంటే అమ్మవారు చూడండి, అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో. నాకైతే కన్నులు చాలలేదు. ఒక 5 మినిట్స్ అలానే చూస్తుండిపోయాను.
వచ్చిన వాళ్ళందరూ అమ్మవారి దగ్గర కూడా దీపం ముట్టించారు. చాలా బాగా అనిపించింది. శివరాత్రి అంటే ఒక దేవుడే కాకుండా గుడి మొత్తం ఇలా డెకరేషన్ చేసి ఇలా సెటప్ చేయడం చాలా బాగా అనిపించింది. మీరు చూడండి, ఇక్కడ శివలింగాన్ని సెటప్ చేశారు. ప్రతి ఒక్క దానికి పూలు ఇలా డెకరేషన్ అనేది చేశారు. నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి. ఈ టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామి ప్రత్యేకత అన్నట్టు ఏదైనా కోరిక కోరుకున్న మంగళవారం వచ్చి పూజ చేస్తే జరుగుతుంది అని అంటారు. ఇక్కడికి చాలామంది వస్తుంటారు అంట పంతులు గారు అన్నారు. నెక్స్ట్ అభిషేకం క్యూ అలానే ఉంది. సో మేము వెళుతున్నాము. వెళ్ళేటప్పుడు దత్తాత్రేయ స్వామి కూడా ఇక్కడ కనబడ్డాడు. ఈ క్లిప్ మీకు చూపించడం జరుగుతుంది. ఈ దేవస్థానంలోని అన్ని దేవుళ్ళు మీకు చూపించాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.